వంధ్యత్వం అంటే సంతానలేమి, సంతాన లోపం. వివాహం జరిగి దాంపత్య జీవితంలో అడిగడిన రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ సంతాన సంతానం కలగకపోతే భార్యాభర్తలలో ఎవరిలోనైనా లోపం ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత వివాహం చేసుకున్న వారిలో ఆరు నుండి పన్నెండు నెలల లోపల గర్భం రానిచో వారిలో ఎవరిలోనైనా లోపం ఉంటుంది ఉందని అనుమానించవలసిన పరిస్థితి ఉంటుంది. ఇలాంటి స్థితిని వంద వంధ్యత్వము అని అంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టోటల్గా ఫర్టిలిటీ రేటు అంటే టిఎఫ్ఆర్ గణనీయంగా తగ్గిందని తాజాగా కొన్ని అధ్యయనాలు తెలుపుతున్నాయి. భార్యాభర్తలు పరీక్షలు చేయించుకుని ఎవరు ఎలాంటి లోపం ఉన్నదో తెలుసుకుని దానికి సంబంధించిన చికిత్సలు, అదేవిధంగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా కూడా దానికి సంబంధించిన రెమెడీలు, వారికి సంతాన యోగం ఉందా లేదా అన్నద విషయం తెలుసుకుని ఆ నియమ నిబంధనలు, అదేవిధంగా మెడికల్గా కూడా వెళ్తే కనుక అప్పుడు సంతానం కలగడానికి అవకాశం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా ఎక్కువ శాతం అమ్మాయిల్లోనే లోపం ఎక్కువగా ఉంటుందని భావిస్తూ ఉంటాం, కానీ అది తప్పుడు నిర్ణయం. పురుషుల్లో కూడా ఈ సమస్యలు అధికంగానే కనబడుతూ ఉంటాయి. కారణాలు మర్మాయం నుండి వెలువడుచున్న కొన్ని స్రావాల వలన పురుష బీజాలను నశించడం, గత కాలం కంటే ఈ మధ్య బీజ కణాల కౌంట్ బాగా తగ్గిపోయినట్లుగా తాజా అధ్యయనాలు తెలుపుతూ ఉంటాయి, తెలుపుతున్నాయి కూడా. దీనికి కారణం ఏమిటి?
అనేది మనం ఆలోచించాలి, ఆలోచించాలి తప్పదు. ఏంటంటే అపుత్రస్య గతం నాస్తి. పూర్వకాలం వివాహం చేసినప్పుడు అమ్మాయికి వివాహం చేస్తే అమ్మాయి సంతానవతి అయ్యేదాకా కూడా పుట్టింటి వారు ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. ఇప్పుడు అలాంటివి ఏం లేవు అని కదండి. ఇది వరకట్లో అయితే ఆ నియమాలు అవి చాలా కఠినంగా అవలంబించేవారు. అంటే ఇది చెప్పడం మీకు అతిశయోక్తి కింద కనబడుతుంది. ఎందుకంటే పెళ్లి చేసిన తర్వాత సంతానం లేకపోతే ఇంటికి వెళ్ళరా అనుకుంటారు. కానీ పూర్వకాలంలో ఆ విధంగా జరిగేది. నాకు తెలిసి ఉండగా కూడా చాలా జరిగాయి. సరే, గర్భాశయం స్వస్థానం తప్పడం, గర్భాశయంలో పుండ్లు కంతులు ఏర్పడడం, అండాశయ సంబంధమైన వ్యాధులు, బహిష్ట దోషాలు, సుఖ సంబంధమైన వ్యాధులు అంటే గనేరియా అంటారు, కొంతమంది సవాయి అంటారు. ఇట్లాంటివి కొన్ని సుఖ వ్యాధులు ఉన్నాయి, సుఖ సంబంధమైన వ్యాధులు. కుసుమ, గర్భ నిరోధక సాధనాలు ఎక్కువ కాలంలో వాడడం వల్ల ఇన్ఫెక్షన్ కలగడం, తద్వారా ఆ నాళాలకు ఆటంకాలు ఏర్పడడం, అంటే గర్భ నిరోధక సాధనాలు ఎక్కువ కాలం వాడడం కూడా అంత మంచిది కాదని గమనించండి. పురుషుని యొక్క శుక్రము వీర్యంలో శుక్ర వీర్య కణాలు లేకపోవడం, లేకపోతే అవి తక్కువగా ఉండడం, అవయవాల లోపాలు కలిగి ఉండడం, అధిక శ్రమ, చింత, వ్యాకులత, మనశ్శాంతి లేకుండా, పురుషులలో ఎక్కువగా ధూమపానం చేయడం అంటే సిగరెట్లు కాల్చడం, సిగరెట్లు కాల్చడం, మందు, ఇవన్నీ ఉన్నాయి కొన్ని. అధిక శ్రమ, చింత, వ్యాకులత, మనశ్శాంతి లేకపోవడం. మనశ్శాంతి లేదంటే కనుక వెంటనే మనం వాడు మనం మందు మందుకు వెళ్ళిపోతాం. పొగ, ధూమపానం, సిగరెట్ బయట మీద ఉంటుంది ఇంజురీస్ టు హెల్త్ అని, వాటికి మనకు సంబంధం లేదు. ఎందుకంటే మనం వాటికి బానిసం అయిపోయాం. భగవంతుడికి బానిసం అవ్వాలి మనం. అలాంటిది మనం వ్యసనాలకి బానిసం అవుతున్నాం.
ఎలాగన్నానని మీ మనసుకి ఏమన్నా అభ్యంతరకరమైన మాటలు మాట్లాడుంటే నన్ను క్షమించండి. మనం వ్యసనాలకు బానిసలయ్యాం, భగవంతుడికి బానిసలం అవ్వలేదు. మనం భగవంతుడికి బానిస అవ్వాలి అన్నది నా అభిప్రాయం. అధికమైన బలహీనత, అధిక బలహీనత ఎక్కడ ఏర్పడుతుంది? ధూమపానం ఇట్లాంటి వాటి వల్ల. ఇంకా ఇతర కారణాల గురించి నేను ఆలోచిస్తే పౌష్టికాహారం మనం సరిగ్గా తీసుకోలేకపోతున్నాం. పౌష్టికాహారాన్ని మనం ఇప్పుడు పిజ్జాలు, బర్గర్లు బర్గర్లు ఏవో చెప్తున్నారు. పౌష్టికాహారం గురించి మనం ఆలోచిస్తలేదు. ఏంటంటే మనం అంతా ఇప్పుడు ఇప్పుడు వ్యవస్థలన్నీ కూడా ప్యాకేజీల మీద ఉన్నాయి కాబట్టి ప్యాకేజీల గురించనే ఆలోచిస్తూ ఉంటారు. అనేక కారణాల వల్ల పౌష్టికాహారం తీసుకోలేకపోతున్నాం. మీకు గతంలో కూడా చెప్పాను, క్రిమి సంహారక మందులు ఎక్కువగా వాడుతున్నారు. రసాయన ఎరువులతో పండించిన ఆహార పదార్థాలను, కూరగాయలను, పండ్లను మనం తినవలసిన దుస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడిందండి. కలుషితమైన ఆహారం, కలుషితమైన జలాలతో పండించిన గడ్డి వేసే మ్యా వేసే జంతువుల పాలు తాగవలసిన పరిస్థితి. మనం పంటల్లో వాడే నూనెలు, కారము, పసుపు మొదలవన్నీ కూడా ప్రతిదీ కల్తీ. నువ్వు కల్తీ, నేను కల్తీ, సర్వం కల్తీ. కల్తీ లేనిది ఎక్కడా లేదు. అలాంటివి తిన్న శరీరంపై వీటన్నిటి ప్రభావం కూడా చూపిస్తూ ఉంటుందండి. అవునంటారా కాదంటారా? నిర్ణయం మీదే, న్యాయ నిర్ణేతలే మీరు. మారిన జీవిత విధానం, ఉరకలు పరుగులు ఎక్కువయ్యాయి. ఉద్యోగాలు ఉద్యోగాల్లో ఉద్యోగులకు ఒత్తిళ్ళు ఎక్కువ, వ్యాపారాల్లో ఒత్తిడి ఎక్కువగా అవుతుంది. నిదానంగా భోజనం చేసే వీలు కూడా లేదు. ఆ టీవీ సీరియల్ చూస్తూ ఇలా తింటాం అంటే మనం అక్కడ టీవీకి కూడా బానిస అయిపోయాం. మనం ఏం తింటున్నామో మనకు తెలియదు, ఏదో ఎలా తింటున్నాం అది. ఇతర దేశాల్లో, ఇతర చోట్ల భార్యాభర్తలు పరిస్థితులు ఉండవలసి విడివిడిగా ఉండవలసిన పరిస్థితులు ఎక్కువగా కనబడుతుంటాయి. ఎప్పుడూ కూడా కంప్యూటర్లను అతుక్కుని అతుక్కుని పోవడం, స్థూలకాయం వస్తుంది దానివల్ల. రాత్రులు అసలు ఆరు గంటలకల్లా మనం భోజనం చేసి హ్యాపీగా ఉండొచ్చు. నేను అయితే అలాగే చేస్తాను. మరి మీరు నాలాగా ఆరు గంటలకు భోజనం చేయగలరా సాయంత్రం? ఒకసారి ఆలోచించండి. చెయ్యం. ఆరు గంటలకి అక్కడ పిడత కందిపప్పు బండో మిరపకాయ బజ్జీల బండో గుర్తుకొస్తుంది మనకి, అవునంటారా? ఏమిటంటే ఆరు గంటలకల్లా భోజనం చేసి ఒక గంట అలాగా ఫ్రెష్ గాలి పీల్చుకుని ఉంటే కనుక హ్యాపీ. మన ఆరోగ్యాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం. పొద్దున్నే ఏమీ తినకుండా పరిగె పరిగెత్తేస్తాం. అక్కడ ఆ సమోసాలు ఏదో గడ్డి తిని అసలు వ్యాయామం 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 అన్నదే మర్చిపోయాం చాలా వరకు. ఈ మధ్య కొంతమంది చేస్తున్నారు. ఏంటంటే వాళ్ళు ఆరోగ్యరీత్యా ఆలోచించుకుని చేస్తున్నారు. ఇక కాలుష్యం, ప్రతిదీ కాలుష్యంగానే ఉంది. కానీ మరి తప్పదు కొన్ని విషయాల్లో. ఇది మనకి మనకి మనం చేసుకుంటున్న విధానం. ఈ నేను చెప్పినవి మీకు ఏమన్నా అభ్యంతరకరమైన వ్యాఖ్యానాలు ఉంటే నా వసుదైక కుటుంబ సభ్యులైన మీరందరూ కూడా నన్ను మన్నించండి. ఏమిటంటే కనుక జ్యోతిష్య శాస్త్రానికి వైద్య శాస్త్రానికి అవినాభావ సంబంధం ఉంది. జ్యోతిష శాస్త్రంలో ఏ ఏ గ్రహాలు కలయిక వల్ల ఏ ఏ రకంగా ఉంటుంది, ఏ ఏ రకమైన వ్యాధులు సంక్రమిస్తాయి అన్నవి గత వీడియోల్లో నేను కొన్ని పెట్టడం జరిగింది. అవి చూసి ఉంటారని ఆశిస్తున్నాను. నన్ను నేను చెప్పేవి మీకు ఆమోదయోగ్యంగా ఉంటాయని ఆశిస్తున్నాను. కాబట్టి ఈ విషయాలకి ఒక లైక్ చేయండి. అలా అదేవిధంగా నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. నా వీడియోల్ని చాలామంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ అందరికీ నోటిఫికేషన్గా వస్తుంది. అప్పుడు ఒకసారి కాకపోతే ఒకసారన్నా నన్ను జస్ట్ చూడడానికి అవకాశం ఉంటుంది. నేను చెప్పేవి వాస్తవమా కాదా అన్నది తెలుసుకోవడానికి కూడా అవకాశం మెండుగా ఉంటుంది.
అవును అని నా అభిప్రాయం. మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే నాకు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తద్వారా యూట్యూబ్ వాళ్ళు కూడా మన వీడియోని చాలామందికి రికమెండ్ చేస్తారు. కాబట్టి ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అన్న దాని మీద ప్రెస్ చేయండి, అనంతరం బెల్ మీద ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అందరికీ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని సవినయంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన నా వసుదైక కుటుంబ సభ్యులైన మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వందే దత్తం జగద్గురు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వందే దత్తం జగద్గురు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త.